ఇంటి పక్క చనిపోయారు, తండ్రి గారు చనిపోయారు. చనిపోతే అప్పుడు ఏంది, ఆచార ప్రకారం ఏం చేయాలి, ఆ పెద్ద కర్మ చేయాలి. ఆ సమయానికి అయ్యగారు వచ్చేసి, మీరు విడిపోండి, మీ ఇష్టం, మీరు కలిసి పర్లేదు, కానీ మీరు కర్మ చేస్తే మాత్రం కలిసి ఉండాలని చెప్తారు. ఆ కర్మకు అందరూ వచ్చేస్తారు, ఒక దగ్గర కూర్చుంటారు. కూర్చొని అప్పుడు అయ్యగారు ఏం చేస్తారంటే, ఒక డిస్కషన్లో భాగంగా ఆ గోత్రనామం అడుగుతుంటాడు అనమాట. మీ గోత్రం ఏంది, మీ నామం ఏంది, మీ ముత్తాత అడుగుతుంటే అప్పటిదాకా వీళ్ళు ఉన్న చిన్న చిన్న విషయాలు మొత్తం మర్చిపోయి, అరే తమ్మి నీకు మన ముత్తాత పేరు పెట్టారా, మన ముత్తాత పేరు ముత్తయ్య, అందుకే నీ పేరు ముత్తేషు అని ఇలా అనుకుంటుంటే అప్పటిదాకా ఇది చూస్తున్న గ్రామం మొత్తం ఆశ్చర్యపోయింది అనమాట. అంటే మనకేమైనా ఆపద వచ్చినప్పుడు మన సమస్యలు అన్నీ మనం మర్చిపోయి ఒకటవుతాం. ఇక్కడ అన్నదమ్ములు ఏమనుకుంటున్నారు, మన బీసీ యొక్క వివిధ రకాల కులాలు, మన 135 కులాలు ఏకం కావాలంటే మన చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఆ సమస్య ఏంటంటే పార్టీ, ఆ సమస్య ఏంటంటే సంఘం. ఏ కులమైనా ఏ జాతి అయినా ఒకే సంఘంలో ఒకే పార్టీలో ఉండదు, ఉండకూడదు, ఉండదు కూడా. అలా ఉన్నప్పటికీ ఆ కులం కోసం, ఆ జాతి కోసం ఆ నాయకులు ముందుకు రావాలి. అలా వచ్చే నాయకులు మన లాంటి మన యొక్క సురేష్ లాంటి వాళ్ళు చాలా మంది ముందుకు వస్తారు. అయితే ఇక్కడ ఏంటంటే ఆ జాతి కోసం ముందుకు వచ్చినప్పుడు చాలా ఎదుర్కోవాలి సమస్యలు. అంటారు, అమ్ముడు అంటారు, లేకపోతే ఇంకేదో స్వార్థం అనుకుంటారు. ఎన్ని ఉన్నా కానీ ఆ లక్ష్యాన్ని చేరుకోవడమే మన యొక్క ఆశయం. మరి అందుకోసం మనం కూడా, మనందరం కూడా ఒకే పార్టీ కాకపోవచ్చు, ఒకే సంఘం ఉన్నప్పటికీ ఒకే పార్టీలో ఉండకూడదు, అది ఏదైనా సరే. అందుకోసమే ఏదైనప్పటికీ కూడా మనం బీసీ రాజ్యాధికారం అనేది ఒక అధికార భాషగా మారిపోయింది. బీసీ రాజ్యాధికారం ఒకటే, బీసీ ముఖ్యమంత్రి చూడాలి. ఒకప్పుడు తెలంగాణ చూస్తామా అనుకున్నాము, చూసాము. కానీ ఇప్పుడు ఏం పడుతుందంటే అందరికీ, అయ్యో తెలంగాణ వస్తుందో రాదో, ఒకదాన్ని బతుకుంటున్నాం అనుకున్నారు చాలా మంది. కానీ ఇప్పుడు ఏంటంటే బీసీ ముఖ్యమంత్రి చూస్తున్నామా చూస్తామా లేదా అనుకుంటున్నాం. ఆ ఆశయం మనలో పుట్టినప్పుడు మాత్రమే ఇది సాధ్యపడుతుంది. అందుకోసమే సరే, ఇందులో భాగంగా మరి ఇంకా మనలో ఒక చైతన్యం వచ్చేసింది. గత ఒక సంవత్సరం నుంచి చూస్తున్నాము. ఇది నాకు రెండో మీటింగ్ సభ. ఇది మొట్టమొదటి సభ నేను మిర్యాలగూడకి వెళ్ళాను, బీసీ గర్జన. ఇప్పుడు మన సురేష్ గారి నాయకత్వం రావడం జరిగింది. నేను ఒకే సంఘానికి నేను ఉండకపోయినప్పటికీ నేను సోషల్ మీడియా ప్రకారం ఎక్కడ భయపడను. అది ఏదైనా సరే, సోషల్ మీడియా అంటే రమేష్ సార్ పేరు వచ్చి చూడబెట్టు నాకు. ఓకే, అది బీసీ గురించి మాత్రం మీరు తెలంగాణ మొత్తం నా గురించి ఎంక్వైరీ చేయండి, ఎక్కడ తగ్గను. నా బీసీ మొత్తం వాళ్ళని ముందుకు తీసుకుని పోతుంటాను నేను. Thanks అన్నగారు, మీరు ఇంకా చైతన్యం ముందుకు వచ్చి మనకు మీరు నిలిచిపోతారు తెలంగాణలో అని మీరు రాసి పెట్టుకోండి. Thank you.